Hello YouTube friends, welcome to Lucky Reddy stories. Health కొంచెం అప్సెట్ అయింది, జలుబు చేసింది, కొంచెం గొంతు కొంచెం అటు ఇటుగా ఉంటుంది. ఈ ఒక్క ఎపిసోడ్కి అడ్జస్ట్ అవ్వండి. ఇక రుద్రనేత్రుడు 55వ భాగంలోనికి వెళ్ళిపోదాం. రుద్ర ఒక్కసారిగా గట్టిగా ఊపిరి పీల్చుకున్నట్లుగా నోటితో గాలి వదిలి కళ్ళు తెరిచి తన ఎదురుగా ఏడుస్తూ ఉన్న తన తల్లిని చూసి పెదవుల మీద చిరునవ్వుతో I miss you అమ్మా, బట్ I hate you అని చెబుతాడు. I miss you అనే పదం తనని అతను ఎంత మిస్ అయ్యాడు అనే ప్రేమను ఎంతగా పొందాలి అని ఆరాటపడ్డాడో అతని కళ్ళల్లో మాటల్లో తెలుస్తూ ఉంటే, ఆ మరుక్షణమే అతని నోటి వెంట వచ్చిన I hate you అనే పదం ఆమె మీద ఉన్న కోపాన్ని అతని కళ్ళల్లో క్లియర్గా తెలియజేస్తుంది. క్షణాల్లోనే మారిపోయిన అతని ఫీలింగ్స్ ఆమెలో గుండెల్లో బాధ తాలూకు అగ్ని జ్వాలలనే రగిలిస్తాయి. కన్న కొడుకుతో అలా I hate you చెప్పించుకోవలసిన పరిస్థితి వచ్చింది. దానికి కారణం కొడుకుని అనలేదు, అలాగాని తనని తానే తప్పు పట్టుకోలేదు. కాలం పరిస్థితులు అలా మారిపోయాయి. కొడుకుకి దూరంగా వెళ్ళవలసి వచ్చింది. కొడుకుకి దూరంగా ఉండి తను ఎంత నరకం అనుభవించిందో తనకు మాత్రమే తెలుసు. ఇలా ఆమెను కాపాడి ఆమె మీద అతనికి ఎంత రెస్పెక్ట్, ప్రేమ ఉందో ఆ విధంగా తెలియజేశాడు. కానీ ఆ మాట ద్వారా మాత్రం ఆమె గుండెల్లో పెద్ద గుణపాన్ని గుచ్చాడు. కరెక్ట్గా అదే టైంకి అక్కడికి వచ్చిన యష్మి రుద్ర నోటి వెంట వచ్చిన I miss you అమ్మ అనే మాట విని స్టాచ్యూలా ఆగిపోతుంది. అమ్మ అని మరొకసారి తను అనుకుంటూ, అంటే దాక్షాయిని మేడం కొడుకు రుద్రనా అని ఒక్క సెకండ్లోనే అప్పటి వరకు వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంఘటనలు అన్నీ కూడా రీల్గా తన మైండ్లో తిరుగుతూ ఉంటాయి. ఎవ్వరి మాట వినని రుద్ర కాలేజీలో చేరిన మొదటి రోజు నుంచి కూడా దాక్షాయిని మాట వినటం, ఆమె కొట్టినా ఎదురు తిరిగి మాట్లాడకుండా కోపంగా చూస్తూ సైలెంట్గా వెళ్ళిపోవటం, అన్నీ దాటుకొని ముందుకు వస్తే బర్త్డే రోజు కనీసం తన కొడుకు పేరు కూడా చెప్పలేని ఆమె ఆ రోజు రుద్ర కోసం ఎంత పరితపించిందో, ఎంతగా ఎదురు చూసిందో యష్మి కల్లారా చూసింది. ఆ రోజు జరిగిన సంఘటనలు అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి మైండ్లో తిరుగుతూ ఉండటంతో దాక్షాయిని మేడం కొడుకు రుద్ర కాబట్టి మేడం అంతగా ఎదురు చూశారా, ఇలా ఎన్నో ప్రశ్నలు. మరి మేడం రుద్రకి ఎందుకు దూరంగా ఉన్నారు? రుద్ర కనీసం ఏనాడు తన కన్నతల్లి ఎదురుగా ఉంటే అమ్మ అని ఎందుకు పిలవలేదు? మేడం రుద్రనే తన కొడుకు అని అందరికీ ఎందుకు చెప్పుకోలేకపోయింది? ఎన్నో ఆలోచనలు, ఎన్నో ప్రశ్నలు క్షణకాలంలోనే తన మైండ్లో అలా వచ్చి ఇలా వెళ్ళిపోతాయి. వెంటనే రుద్ర చేతిని పట్టుకుని గట్టిగా రుద్ర రుద్ర అంటూ యష్మి ఏడుస్తూ పిలుస్తుంటుంది.
దాక్షాయిని, యష్మి ఇద్దరిని ఆపటం ఎవ్వరి వల్ల కాదు ఏమో అన్నంత పరిస్థితికి వచ్చింది. ఏకధాటిగా ఇద్దరు కన్నీరు మున్నీరవుతుంటారు రుద్ర కోసం. రుద్ర చిరునవ్వుతో యష్మి చేతిని పట్టుకొని, ఇక నీ జీవితానికి నేను అడ్డు కాదు, నీ జీవితం నీ ఇష్టం అని చెప్పి అప్పటికే ఊపిరి ఆడటం కష్టంగా ఉండటంతో చిన్నగా కళ్ళు మూశాడు. దాక్షాయిని, యష్మి ఇద్దరు రుద్ర రుద్ర అంటూ గట్టిగా అరుస్తుంటారు. వాళ్ళ అరుపుతోనే కాలేజీ మొత్తం కూడా మారుమ్రోగిపోతుంటుంది. దాక్షాయినిని చంపాలి అనుకున్న వ్యక్తి ఆమెను చంపలేక ఆ బుల్లెట్ రుద్రకి తగలటంతో వెంటనే అక్కడి నుంచి పారిపోతాడు. క్లాస్లో ఉన్న నేత్రకు రుద్రకి బుల్లెట్ తగిలింది అన్న విషయం తెలిసిన వెంటనే ఒక్క క్షణం కూడా ఆగకుండా ఆగమేఘాల మీద రుద్ర దగ్గరకు పరుగున చేరుకున్నాడు. సంధ్య కూడా ఏమైందో ఏంటో అని భయంగా తన అన్నయ్యకు ఏమీ కాకూడదు అని ఏడుస్తూనే నేత్ర వెనక పరిగెట్టింది. రుద్రకు బుల్లెట్ తగిలి జస్ట్ కొన్ని నిమిషాలు మాత్రమే గడుస్తుంది. అది చూసిన అందరూ అక్కడ చుట్టూ చేరిపోయారు. దాక్షాయిని, యష్మి ఇద్దరు రుద్రని అసహ్యించుకునేవాళ్లే, కొట్టేవాళ్లే, తిట్టేవాళ్లే, కోప్పడేవాళ్లే, అతను దగ్గరకు వస్తే దూరంగా వెళ్ళు అని చెప్పేవాళ్లే. అటువంటి వాళ్ళు అతనికి అలా జరిగితే ఎందుకు ఇప్పుడు ఇంతగా ఏడుస్తున్నారు అని అక్కడ ఉన్న ఎవ్వరికి ఏమీ అర్థం కాలేదు. సాటి మనిషిగా అయితే ఇంతలా ఎఫెక్ట్ ఉండదు. సొంత మనిషికి ఏదైనా అయితేనే మనం ప్రాణం పోయేంత పరిస్థితికి వస్తాం. అటువంటిది వీళ్ళిద్దరు ఎందుకు ఇంతలా రియాక్ట్ అవుతున్నారు అనే ఆలోచన అక్కడ ఉన్న అందరి బ్రెయిన్లలో గిర్ర గిర్ర ఫ్యాన్ తిరిగినట్టు తిరుగుతూ ఉంటుంది. ఎలా వచ్చాడో ఏంటో స్పీడ్గా అక్కడికి వచ్చిన నేత్ర గట్టిగా రుద్రా అంటూ అరుస్తూ దాక్షాయిని ఒడిలో ఉన్న రుద్ర తలని తన గుండెలకు హత్తుకునే విధంగా తీసుకుంటూ, ఒరేయ్ లేరా, ఏం జరిగిందిరా, నీకు బుల్లెట్ తగలటమేంటి, ఎవరు చేశారు ఇదంతా అని గట్టిగా అరుస్తాడు. ఆ అరుపుకి అక్కడ ఉన్న అందరూ కూడా భయంతో ఒక అడుగు వెనక్కి వేస్తారు. అప్పుడే అక్కడికి వస్తున్న సంధ్య కూడా భయపడి ఒక అడుగు వెనక్కి వేస్తుంది. దాక్షాయిని ఏడుస్తూ, రుద్ర, నా రుద్ర చూడు ఎలా అయ్యిందో, నన్ను కాపాడబోయి తన ప్రాణాల మీదకు తెచ్చుకున్నాడు అని వెక్కిళ్ళ మీద సమాధానం చెబుతుంది దాక్షాయిని. ఒక్కసారిగా నేత్ర నిప్పులు కక్కే కళ్ళతో ఆమె వైపు చూస్తూ, మిమ్మల్ని కాపాడబోయి తన ప్రాణాల మీదకు తెచ్చుకున్నాడా, మిమ్మల్ని చంపాలి అనుకున్నది ఎవరు, అసలు ఏం జరిగింది అని గట్టిగా అరుస్తూ క్షణం కూడా ఆలస్యం చెయ్యకుండా వెంటనే రుద్రని తన రెండు చేతుల్లోనికి ఎత్తుకొని, లేరా రుద్ర లే, నువ్వు లేకపోతే నేను ఉండలేనురా. అతనిని కారు వైపు తీసుకొని వెళుతూనే కన్నీళ్లు పెట్టుకుంటూ రుద్రని కదిలిస్తూనే మాట్లాడుతూ ఉన్నాడు. ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ సరదాగా అందరితో మంచిగా ఉండే నేత్ర ఇలా రుద్ర కోసం ఏడుస్తూ తల్లడిల్లిపోవటం ఆశ్చర్యంగా అనిపిస్తుంది యష్మికి. వాళ్ళిద్దరి మధ్య ఉన్న బాండింగ్ ఎప్పుడూ ఆమె అలా చూడలేదు.
రుద్ర నేత్ర ఇద్దరు ఉప్పు నిప్పుల్లా ఉంటారు. అటువంటిది ఇప్పుడు రుద్రని అలా చూసి నేత్ర అలా తల్లడిల్లిపోవటం ఏంటో అర్థం కాదు. అది కూడా ఒక అన్నా తమ్ముడు ప్రాణ స్నేహితుడికి ఏమైనా అయితే ఎలా అయితే గుండె విలవిలా కొట్టుకుంటుందో అలాంటి పరిస్థితుల్లో నేత్ర ఉన్నాడు. సంధ్య కూడా మరోవైపు అన్నయ్య లే అన్నయ్య అంటూ రుద్రని కదిలించే ప్రయత్నం చేస్తూనే ఉంది. అప్పటికే కాలేజీ మొత్తానికి ఆ వార్త తెలిసి ప్రిన్సిపాల్ మిగిలిన లెక్చరర్స్ అందరూ కూడా అక్కడికి చేరుకుంటారు. నేత్ర స్పీడ్గా రుద్రని కారులో వెనక పడుకోబెట్టి తను డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. దాక్షాయిని రుద్రని తన ఒడిలో పడుకోబెట్టుకుని యష్మి సంధ్య ఇద్దరు నేత్ర పక్కన కూర్చుంటారు. కారు ఆగ మేఘాల మీద వెళుతూ ఉంటుంది. దాక్షాయిని, యష్మి, సంధ్య ముగ్గురు కూడా రుద్ర రుద్ర అని అతన్ని లేపే ప్రయత్నం చేస్తూ అతనికి ఏమీ కాకూడదు అని 1000 దేవుళ్ళకి మొక్కుకుంటూ ఉంటారు. ఒకవైపు కారు డ్రైవ్ చేస్తూనే మరో చేతితో రుద్ర చేతిని పట్టుకొని, ఒరేయ్ నువ్వు లేవరా, నువ్వు ఇలా పడుకొని ఉంటే నాకు నచ్చటం లేదు, ఎప్పుడూ నన్ను సెక్యూరిటీ అంటూ ఆట పట్టిస్తుంటావు కదా, నాకు ఆ రుద్ర కావాలి, లేరా అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూనే కరెక్ట్గా 5 నిమిషాల్లో హాస్పిటల్ ముందు కారుని ఆపుతాడు. కాలేజీలో ప్రిన్సిపాల్, లెక్చరర్స్ అందరూ కూడా ఎలా జరిగింది, ఏం జరిగింది అంటూ అక్కడ ఉన్న వాళ్ళందరినీ అడిగి తెలుసుకొని వెంటనే రుద్ర సీఎం కొడుకు కాబట్టి అతనికి విషయం తెలియజేశారు రాజేంద్రకు. కారు అక్కడ ఆగటం ఆలస్యం, వెంటనే నేత్ర రుద్రను రెండు చేతుల్లోనికి మరోసారి ఎత్తుకుంటూ డాక్టర్ డాక్టర్ అని గట్టి గట్టిగా అరుస్తూ హాస్పిటల్ లోపలికి ఎంటర్ అవుతాడు. అక్కడ ఉన్న డాక్టర్ తాపీగా ఎదురు వస్తూ ఏమైంది అని అడుగుతాడు. బుల్లెట్ తగిలింది, అది కూడా హార్ట్కి దగ్గరగా, ప్లీజ్ త్వరగా ఏదో ఒకటి చెయ్యండి అని యష్మి వేడుకుంటుంది. ఆ హాస్పిటల్లోనే తన తండ్రి వర్క్ చేస్తున్న విషయం కూడా ఆ క్షణం తనకి గుర్తుకు రాదు. రుద్రకి ఏదో జరుగుతుంది అన్న భయం మాత్రమే ఆమె గుండెల్లో ఉంది. బుల్లెట్ తగిలిందా, మీరు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి, ఆ కంప్లైంట్ తీసుకొని వచ్చి మాకు చూపిస్తే అప్పుడు మేము ఏదో ఒక యాక్షన్ తీసుకుంటాం అని చాలా నిర్లక్ష్యంగా మాట్లాడతాడు డాక్టర్. డాక్టర్ అలా మాట్లాడటం అక్కడ ఉన్న నలుగురికి కోపం నషాలానికి అంటుతుంది. దాక్షాయిని ఆ డాక్టర్ చెంప మీద ఒక్కటి పీకి, ముందు ప్రాణాలు కాపాడు, పోలీస్ కంప్లైంటే కదా ఇస్తాను, వాడెవడో తెలుసా, రుద్ర, ఈ దాక్షాయిని కొడుకు, వాడికి ఏమైనా కావాలి ఈ హాస్పిటల్ మొత్తాన్ని నేలమట్టం చేస్తాను అని బెదిరిస్తుంది. ఆమె మాటలకు ఆ చూపులకి ఎంతటి వాడైనా సరే భయపడాల్సిందే. ఆది పరాశక్తి తన ఎదురుగా ఉండి మాట్లాడుతుంది ఏమో అన్నంత కోపం కసి ఆమె కళ్ళల్లో క్లియర్గా ఎదురుగా ఉన్న డాక్టర్కి కనిపించి ఒక అడుగు వెనక్కి వేస్తాడు. నేత్ర చాలా సీరియస్గా, ముందు నువ్వు కాపాడతావా లేదా, ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్కి వస్తే నువ్వు మాట్లాడవలసిన మాటలు ఇవేనా అని నిప్పులు కక్కే కళ్ళతో అరుస్తుంటాడు.
అప్పుడే ఆపరేషన్ ఉంటే కంప్లీట్ చేసుకుని బయటకు వస్తున్న రేవంత్ అక్కడ యష్మిని చూసి, ఇప్పుడు ఇక్కడికి యష్మి వచ్చిందేంటి అని కంగారుగా ఏమైందమ్మా అంటూ యష్మి దగ్గరకు వస్తాడు రేవంత్. రేవంత్ని చూసిన మరుక్షణం అక్కడ ఉన్న నలుగురికి ఏదో చిన్న ఆశ. వెంటనే యష్మి నానా రుద్ర నానా రుద్ర అంటుంది. కానీ అంతకు మించి నోటి నుంచి ఒక్క మాట రాదు. కంటి నుంచి ధారాళంగా నీరు కారుతుంది. ఏదో జరిగింది అని అర్థమయ్యి ఓకే కూల్ కూల్ అని తన కూతురికి చెబుతూనే వెంటనే నర్సుని పిలిచి స్ట్రక్చర్ తీసుకొని వచ్చి దాని మీద రుద్రని పడుకోబెట్టి అతని పరిస్థితి గమనించి త్వరగా ఆపరేషన్ చేయాలి, బుల్లెట్ హార్ట్కి దగ్గరగా తగిలింది, ఏ విషయం అనేది కూడా చెప్పలేము అని స్పీడ్ స్పీడ్గా ఆపరేషన్ థియేటర్ వైపు రుద్రని తీసుకొని వెళుతూనే ఎదురుగా ఉన్న నేత్రతో చెబుతుంటాడు. అంకుల్ ప్లీజ్ ఏదో ఒకటి చేసి రుద్రని కాపాడండి, వాడు లేకపోతే నేను ఉండలేను, వాడంటే నాకు ప్రాణం, వాడు ఇలా ఉండటం నేను చూడలేకపోతున్నాను అని కన్నీళ్లతో వేడుకుంటాడు నేత్ర. మరోవైపు సంధ్య, అన్నయ్యను మీరే కాపాడాలి, తనకు ఏమీ కాకూడదు, ప్రాణాలతో చిరునవ్వుతో తిరిగి ఎప్పటిలా మా ముందుకు రావాలి, అది మీరే చెయ్యాలి అని చేతులెత్తి దండం పెడుతుంది. ఓకే ఓకే నేను చూసుకుంటాను, మీరు వెళ్ళి ముందు ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసిరండి, ఇక్కడ ఏమీ కాదు రుద్రకి అని చెప్తాడు. నేత్ర సంధ్య ఇద్దరూ కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతారు ఫార్మాలిటీస్ అన్నీ కూడా కంప్లీట్ చేయటానికి. కరెక్ట్గా ఆపరేషన్ థియేటర్లోనికి వెళుతుండగా దాక్షాయిని రేవంత్ చేతిని పట్టుకొని, అన్నయ్య నా కొడుకు ప్రాణాలు ఇప్పుడు మీ చేతుల్లో ఉన్నాయి, మీరే నా కొడుకు ప్రాణాలు కాపాడాలి, నా కొడుకే నాకు ప్రాణం, వాడు లేనిది ఈ జీవితం నాకు లేదు అని కన్నీళ్లతో చేతులెత్తి వేడుకుంటుంది. దాక్షాయిని తన గురించి పూర్తిగా ఏనాడు ఎవరికీ చెప్పింది లేదు, రేవంత్ వాళ్ళు అడిగినా కూడా చెప్పలేదు. ఇప్పుడు రుద్రను తన కొడుకు అంటే అతనికి చాలా ఆశ్చర్యంగా షాక్ కొట్టినట్లుగా అనిపించింది. షాకుకి మరొక కరెంటు షాకు కొట్టినట్లుగా యష్మి తన తండ్రి చేతిని పట్టుకొని, నా భర్తని మీరే కాపాడిలా నానా అని కన్నీళ్లతో వేడుకుంటుంది. నాకు పతి భిక్ష పెట్టండి నానా అని చేతులు జోడించి తన తండ్రిని చేతిని పట్టుకొని వేడుస్తూ అడుగుతుంది. ఆ మాట విన్న రేవంత్ ఒక అడుగు వెనక్కి వేస్తాడు. దాక్షాయినికైతే ఒక్క పెద్ద షాక్ కొట్టినట్లుగానే అవుతుంది. సంధ్య నేత్ర అక్కడ ఉన్న డాక్టర్స్తో మాట్లాడుతూ ఉండటం వల్ల వాళ్లకు ఇక్కడ జరుగుతున్నది ఈ మాటలు తెలియలేదు. ఏం మాట్లాడుతున్నావు యష్మి? రుద్ర నీ భర్త ఏంటి? అసలు మీ ఇద్దరికి పెళ్ళెప్పుడు జరిగింది? ఏమైనా పొరపాటు పడుతున్నావా? మతుండే మాట్లాడుతున్నావా? రుద్ర అంటే నీకు ఇష్టం లేదు కదా, నువ్వు నేత్రను ప్రేమిస్తున్నావు కదా, అటువంటిది నువ్వు రుద్రని భర్త అనటమేంటి అని ఆశ్చర్యంగా అడిగింది దాక్షాయిని.
ఎంత తన కొడుకు అయినా ఆమె మనసులో రుద్ర లేడు అని తెలిసి అతనిని భర్త అని ఎలా అంటుందో అర్థం కాక అయోమయంగా యష్మిని అడిగింది దాక్షాయణి. అది మేడం చాలా పెద్ద కథ, మా ఇద్దరికి ఎప్పుడో పెళ్లి జరిగిపోయింది, అలా జరిగి కూడా చాలా రోజులు అవుతుంది అంటూ తన తండ్రి వైపు చూసి, ప్లీజ్ నాన్న, మీరే ఎలాగైనా నా భర్తని కాపాడండి, తను లేకపోతే నేను బ్రతకలేను, నా భర్తకు మీరే ప్రాణం పోయాలి, ఎప్పటిలాగా చిరునవ్వుతో తిరిగి రావాలి, అది మీరే చెయ్యాలి అని చేతులు పట్టుకుని కన్నీళ్లతో వేడుకుంటూ తన తండ్రి వైపు చూస్తుంది. రేవంత్కి నోటి నుంచి మాట రాక అతి కష్టంగా, ఏం మాట్లాడుతున్నావు యష్మి, అతను నీ భర్త, నీకు ఎప్పుడు పెళ్లి జరిగింది అంటే అంటే స్వామీజీ చెప్పింది నిజమేనా అని నోట మాట రాక కష్టంగా మాట్లాడుతూ అడుగుతాడు తన కూతురు చెప్పింది నిజం కాకూడదు అని అనుకుంటూనే. అప్పటి వరకు తన జాతకం గురించి తనకు గుర్తులేని యష్మి అప్పుడు తన తండ్రి స్వామీజీ అనటంతో ఆ రోజు స్వామీజీ చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. నీ మెడలో మూడు ముళ్ళు పడ్డ తర్వాత నీ గండాలు అన్నీ నీ భర్తకు చేరతాయి అని. అప్పుడు తల బాదుకుంటూ, అయ్యో ఎంత పని జరిగిపోయింది, నా మెడలో మూడు ముళ్ళు వెయ్యటం వల్లే రుద్రకు ఇటువంటి పరిస్థితి వచ్చిందా అని కన్నీరు మున్నీరవుతుంది. నేత్ర అప్పుడే అక్కడికి వచ్చి, ఏంటిది ఇంకా మీరు ఇక్కడే ఉన్నారా, ఆపరేషన్ స్టార్ట్ చేయలేదా అంకుల్ అని సీరియస్గా రేవంత్ని అడుగుతాడు. తన కూతురు జీవితం ఎటుపోతుందో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్న రేవంత్ అప్పుడు నేత్ర మాటతో స్పృహలోనికి వచ్చి, ఆ వెళ్తున్నాను అంటూ ఆపరేషన్ థియేటర్ తలుపు వేసి లోపలికి అడుగు పెడతారు. యష్మి అయితే తన జాతకం వల్లే, తన మెడలో మూడు ముళ్ళు వెయ్యటం వల్లే రుద్రకి ఈ సిచ్యువేషన్ వచ్చింది అని పూర్తిగా నమ్మి తల కొట్టుకుంటూ, నా వల్లే నా వల్లే రుద్రకి ఇటువంటి పరిస్థితి వచ్చింది మేడం అంటూ దాక్షాయినిని పట్టుకుని బోరుమంటుంది. ఆమెకు యష్మిని ఎలా ఓదార్చాలో తెలియదు. ఆమె పుట్టెడు దుఃఖంలో ఉంది, తన కొడుకు అటువంటి సిచ్యువేషన్లో ఉన్నాడు, తన కల్లారా చూడవలసి వస్తుంది అనుకుంటూ. ఇక మెడలో మూడు ముళ్ళు వేసిన భర్తకి అలా అయితే భార్య ఎలా ఉంటుందో అర్థం చేసుకోగలదు. అప్పుడే సంధ్య అక్కడికి వచ్చి, అమ్మ అన్నయ్యకు ఏమీ కాదు, అంకుల్ వెళ్ళారు కదా, అన్నయ్య క్షేమంగా తిరిగి వస్తాడు అని తను ఏడుస్తూనే తన తల్లి కన్నీరు తుడుస్తుంటుంది. నేత్ర అయితే ఏమీ మాట్లాడకుండా పక్కనే ఉన్న చైర్లో కూర్చొని మూగగా రోదిస్తూ తల పైకెత్తి చూస్తుంటాడు. అక్కడ ఎవ్వరిని కదిలించే పరిస్థితి ఉండదు. అందరూ రుద్ర బ్రతకాలి, అతనికి ఏమీ కాకూడదు అని దేవుడిని మొక్కుకుంటూనే జరిగిన సిచ్యువేషన్కి భయపడుతూ బాధపడుతూ ఏడుస్తూనే ఉన్నారు.
ఆపరేషన్ థియేటర్ లోపలికి వెళ్ళిన రేవంత్ ఒక్కొక్క అడుగు అతి కష్టంగా వేస్తూ రుద్ర దగ్గరకు చేరుకుంటాడు. తను ఇటువంటి ఆపరేషన్స్ ఎన్నో ఎన్నో చేశాడు. ప్రతీది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యింది. తన కెరియర్లో ఫెయిల్యూర్ అన్నది తను ఇప్పటి వరకు చూసింది లేదు. హార్ట్ ప్రాబ్లం అంటూ తన దగ్గరకు వచ్చిన ప్రతి పేషెంట్ని తను క్యూర్ చేసి సంతోషంగా చిరునవ్వుతో వెళ్ళే విధంగా చేశాడు. అటువంటిది ఇప్పుడు తన కూతురి భర్త అలా ఆ పరిస్థితుల్లో ఉంటే తను అడుగు ముందుకు రానంటూ చేతులు వణుకుతూ కళ్ళ వెంట నీరు కారుతూ తన పరిస్థితి తనకే అధ్వానంగా అనిపిస్తుంది. ఇటువంటి సిచ్యువేషన్స్ ఎవ్వరికీ రాకూడదు అని మనసులో అనుకుంటున్నారు. అప్పటికే అక్కడ ఉన్న నర్స్ ఆపరేషన్కి అంతా సిద్ధం చేసి డాక్టర్ అంటూ రేవంత్ని పిలుస్తుంది. ధారాళంగా కంటి నుంచి వస్తున్న కన్నీరు తుడుచుకుని రుద్ర చూసి హార్ట్ దగ్గర ఉన్న బ్లడ్ని క్లీన్ చేస్తుంటాడు. అప్పటికే తన చేతులు వణుకుతూ తను ఆపరేషన్ చేయగలనా లేదా అన్న ఒక చిన్న భయం, బాధ, దిగులు తన మనసును తొలిచివేస్తుంటుంది. దానికి కారణం తన కూతురు జీవితం కళ్ళ ముందు కనిపిస్తుండటంతో. తను ఏనాడు ఇలాంటి సిచ్యువేషన్ ఎదుర్కొన్నది లేదు. ఎప్పుడు ధైర్యంగా ఆపరేషన్ చేశాడు. అటువంటిది ఇప్పుడు తను చేతులు వణుకుతుంటే నర్స్ ఆశ్చర్యంగా, ఏమైంది సార్, ఎందుకు మీ చేతులు వణుకుతున్నాయి అని అడుగుతుంది. వెంటనే ఆ బ్లడ్ అంతా క్లీన్ చెయ్యమని నర్సుకు చెప్పి ఒక్క క్షణం వెనక్కి తిరిగి తన కన్నీళ్లు తుడుచుకొని తనకు తాను ధైర్యం చెప్పుకొని మోటివేషన్ చేసుకుని గుండె నిబ్బరంతో ఆ దేవుడి మీద భారం వేసి మరలా వెనక్కి తిరిగి ఆపరేషన్ స్టార్ట్ చేశాడు. ప్రిన్సిపాల్ ద్వారా అప్పుడే అసెంబ్లీ నుంచి బయటకు వచ్చిన రాజేంద్రకు తన కొడుక్కి బుల్లెట్ తగిలింది, హాస్పిటల్కి తీసుకుని వెళ్లారు అని తెలిసిన మరుక్షణం అతను అక్కడి నుంచి హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళిపోయాడు. మీడియాలో ఇదే న్యూస్ హల్చల్ చేస్తుంటుంది. సీఎం కొడుకుకి బుల్లెట్ తగిలింది, ఎవరు చేశారు? సీఎం మీద పగతోనే ఇలా చేశారా, లేదంటే వేరే ఏదైనా కారణాలు ఉన్నాయా? అసలు ఏం జరిగింది? కాలేజీలో ఎవరు అంత పకడ్బందీగా ధైర్యంగా వచ్చి సీఎం కొడుకుని చంపాలి అని చూశారు? దీని వెనక ఏదైనా కుట్రుందా? ప్రతిపక్షాల హస్తం ఏమైనా ఉందా? ఇలా న్యూస్ స్క్రోల్ అవుతూ చెబుతూ చెప్పిందే చెబుతూ కాలేజీని చూపిస్తూ అసెంబ్లీ నుంచి బయలుదేరుతున్న రాజేంద్ర గారిని టీవీలో చూపిస్తుంటారు. యష్మి ఆపరేషన్ థియేటర్ బయట కింద కూర్చుని మోకాళ్లల్లో తలదాచుకుని ఏడుస్తూ ఉన్నది కాస్త తన తండ్రి తనతో అన్న స్వామీజీ అనే మాట గుర్తుకు వచ్చి ఉలిక్కిపాటుగా ఒక్కసారిగా లేచి నిలబడి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయింది. ఆమె వెళుతుంది అని తెలిసిన ముగ్గురు ఆపే సిచ్యువేషన్స్లో లేరు. అలా స్తబ్దుగా ఉండిపోయారు యష్మి వెళుతుంటే చూస్తూ.
కాలేజీలో సాత్విక తన ఫ్రెండ్స్తో కలిసి కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటుంది. ఈ మధ్య నిఖిల్ సార్ కనిపించడం లేదు అంటూ ఎదురు వ్యక్తి అడగగా అసలు ఏం జరిగిందో తెలిసిన సాత్విక చిన్నగా నవ్వుకుంటూ రిటైర్ అయిపోయారేమోలే అప్పుడే అని సరదాగా చురకలు వేస్తూ నవ్వుతుంటుంది. అప్పుడే నేహ పరిగెత్తుకుంటూ ఆయాసంతో వచ్చి సాత్విక సాత్విక రుద్ర రుద్ర అని చెబుతుంటుంది. ఏంటి రుద్ర, నీకు ఇప్పుడు మా బావ జపమేనా? నీకు చెప్పాను కదా మా బావకి నీకు సెట్ కాదు అని, ఇంకా రుద్ర రుద్ర అంటావేంటి? మా బావ నీ వైపు కన్నెత్తి కూడా చూడడు అనే విషయం తెలియక మాట్లాడుతుంటుంది. అదే కాదు, మీ బావకి బుల్లెట్ తగిలింది అంటూ టీవీలో చెప్తున్నారు అని అన్నది నేహ. అప్పటి వరకు ఫ్రెండ్స్తో సరదాగా మాట్లాడుతున్నది కాస్త ఏం మాట్లాడుతున్నావు, బుల్లెట్ తగలటం ఏంటి అంటూ ఆమె రెండు చేతులు పట్టుకుని ఊపేస్తూ అడుగుతుంది సాత్విక. ఏమో నాకు కూడా తెలియదు అంటూ తన ఫోన్లో తను చూసిన న్యూస్ సాత్వికకు చూపిస్తుంది. అది చూసిన మరుక్షణం సాత్విక తన స్కూటీతో హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళిపోతుంది నేహాతో కలిసి. రమ్య, రాహుల్, మహేంద్ర ముగ్గురికి ఆ న్యూస్ తెలిసి ఆగ మేఘాల మీద పరిగెత్తుకుంటూ హాస్పిటల్ దగ్గరకు చేరుకుంటారు. నేత్ర, దాక్షాయిని ఇద్దరు రుద్రాని గట్టిగా గుండెలకు హత్తుకోవటం వల్ల రుద్ర రక్తం వాళ్ళిద్దరి బట్టలకు అంటి ఉంటుంది. కనీసం ఆ బట్టలు మార్చుకోవాలి అన్న ఆలోచన కూడా వాళ్ళిద్దరికీ రాదు. అందరికంటే ముందుగా అక్కడికి చేరుకున్న రాజేంద్ర హాస్పిటల్ లోపలికి అడుగు పెడుతుండగా మీడియా అతనికి అడ్డుపడుతూ, సార్ మీ కొడుక్కి బుల్లెట్ తగిలింది అని న్యూస్ వచ్చింది, దీని వెనక ఎవరైనా ఉన్నారు అనుకుంటున్నారా? అసలు ఏం జరిగింది మీకు తెలుసా అంటూ ప్రశ్నలు వేస్తుంటారు ఆపకుండా. ఆ టైంలో రాజేంద్రకు మీడియా వాళ్ళ మీద కోపం నషాలానికి అంటుకుంటుంది. ఇంకా నాకు ఫుల్ డీటెయిల్స్ వివరాలు ఏమీ తెలియదు. ఇప్పుడే నేను నా కొడుకుని చూడటానికి వెళ్తున్నాను. నాకు కూడా మీలాగే న్యూస్ తెలిసింది. కాలేజీలో ఏం జరిగిందో ఇంకా పూర్తిగా తెలియలేదు. పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అన్నీ జరిగిన తర్వాత వివరాలు మీకు తెలియజేస్తాను. ప్లీజ్ నన్ను నా కొడుకు దగ్గరకు వెళ్ళనివ్వండి అని వాళ్ళని ప్రార్థిస్తున్నట్లుగానే రెండు చేతులు ఎత్తి దండం పెడతాడు. ఇక మీడియా రాజేంద్రను ఏమీ ప్రశ్నించలేక అతనికి దారి ఇస్తూ పక్కకు తప్పుకుంటారు. సీఎం అక్కడికి రావటంతోనే ఆ హాస్పిటల్ చైర్మన్ అంతా కూడా అతని దగ్గరకు వచ్చి, సార్ మీరేంటిక్కడ అని అడుగుతాడు. రుద్ర హాస్పిటల్లో జాయిన్ అయిన విషయం ఆ హాస్పిటల్ చైర్మన్కి తెలియక, నా కొడుకుని ఇక్కడ ఈ గవర్నమెంట్ హాస్పిటల్లోనే జాయిన్ చేశారు, తనకి ట్రీట్మెంట్ జరుగుతుందా లేదా, నా కొడుకుకి ఏమైనా కావాలి ఈ హాస్పిటల్ అంతా కూడా నేలమట్టమవుతుంది అని సీరియస్గా చైర్మన్ని బెదిరిస్తుంటాడు రాజేంద్ర.
ఓకే సార్, ఓకే, కూల్, మీరు కోపం తెచ్చుకోవద్దు, అసలు ఏం జరిగిందో ఏంటో నేను తెలుసుకుంటాను అంటూ క్షణాలలోనే విషయం తెలుసుకుని, సార్ మీ కొడుకు ఆపరేషన్ రేవంత్ చేస్తున్నాడు, ఖచ్చితంగా మీ కొడుకు ఎటువంటి ప్రమాదం ఉండదు, లేచి తిరిగి మీ ముందు నిలబడతాడు అని అన్నాడు చైర్మన్. రేవంత్ చెయ్యి పడింది అంటే ఖచ్చితంగా ఆ పేషెంట్ తిరిగి ప్రాణాలతో ఆ దేవుని సైతం ఎదిరించి మరి ఆ యముడితో పోరాడి తిరిగి రావాల్సిందే. అంతటి మహత్తరమైన చెయ్యి రేవంత్ది, ఖచ్చితంగా మీ కొడుకు బ్రతుకుతాడు అంటూ అభయమిస్తారు. ఎవరైనా కానీ నా కొడుక్కి ఏమైనా జరగాలి అని అతనిని బెదిరిస్తూనే తన కొడుకు ఉన్న ఆపరేషన్ థియేటర్ వైపు పెద్ద పెద్ద అడుగులతో అక్కడికి చేరుకుంటాడు రాజేంద్ర. అక్కడికి చేరుకున్న మరుక్షణం అక్కడ ఉన్న దాక్షాయిని ఎప్పుడైతే తన కళ్ళల్లో పడిందో తన అడుగు అక్కడికక్కడే ఆగిపోతుంది. దాక్షాయినిని చూసి చనిపోయింది అనుకున్న భార్య బ్రతికి తన కళ్ళ ముందు కనిపిస్తుంది. తను చూస్తున్నది నిజమా లేదా భ్రమపడుతున్నానా అని కళ్ళు నిలుపుకొని మరీ చూస్తాడు. తన ఎదురుగా తన భార్య నిజంగానే కనిపిస్తుంది. యష్మి గుడి దగ్గరకు వెళ్ళి ఆ స్వామీజీ కోసం చాలాసేపు వెతుకుతుంది. ఒక చెట్టు కింద ధ్యానంలో ఉన్న స్వామీజీ కనిపించిన వెంటనే పరిగెత్తుకుంటూ ఆయన దగ్గరకు వెళ్ళి స్వామి అంటూ ఆయాసంతో ఏడుస్తూ పిలుస్తుంది. ధ్యానంలో ఉన్న ఆయన కళ్ళు తెరిచి, ఏంటమ్మా నీ భర్త ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడా? నీ గండం నీ భర్తకు చేరి చావుకు దగ్గర చేసిందా? అందుకే ఆ రోజు కొట్టి పడేసిన మాటలను నిజం చేస్తూ ఇదిగో ఈ రోజు మరలా నా దగ్గరకు వచ్చావా అని చిద్విలాసంగా నవ్వుతూ అడుగుతారు. ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్.